మంత్రి కానీ ఎట చూసినా ఆ గాదమే అలాంటి సందర్భంలో వెంటిలేటర్ పైన ఆర్థిక వ్యవస్థకి కేంద్రం వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారు ఆక్సిజన్ ఇచ్చారు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాం వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం ఇంకా కొన్ని రోజులు సహకారం వస్తే బలమైన ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని పరిస్థితిలో మనం పాలన ప్రారంభించాం విభజన వల్ల ఉన్న రాజధాని తెలంగాణకి వెళ్ళినప్పుడు మనం రాజధాని లేకుండా బయట వచ్చాం అమరలింగేశ్వర స్వామి ఆలయం కొలువైన పుణ్యభూమిగా శాత వాహనుల రాజధానిగా బౌద్ధుల ఆత్మత్వ కేంద్రంగా కృష్ణమ్మ తీరాన వీరసిల్లిన అమరావతిని రాజధానిగా ఎంపిక చేసుకున్నాం అమరావతి కేవలం ఒక నగరం కాదు ఐదు కోట్ల ప్రజల సెంటిమెంట్ ప్రజల ఆత్మ గౌరవానికి ఆత్మవిశ్వాసానికి ఆశలకు ఆకాంక్షలకు ప్రతిరూపం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ల్యాండ్ పోలింగ్ కింద ఇచ్చారంటే ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక చరిత్ర అలాంటి నిర్మాణం తలపెడితే దానిపైన మనం చూశాం విధ్వంసం ఐదు సంవత్సరాలు ఇక్కడ రైతులున్నారు రైతు కూలీలున్నారు రైతు మహిళలున్నారు వీరోచితంగా పోరాడారు మీ పోరాటం వల్లనే రోజు అమరావతికి మళ్ళీ పనుల పునః ప్రారంభం అయిందంటే అది మీ అందరి విజయం అని మరొక్కసారి విజయం చేస్తున్నారు బాధలు పడ్డారు అవమానాలు పడ్డారు నాటి దెబ్బలు తిన్నారు జైళ్ళు పోయారు అయినా కూడా ఎక్కడ కూడా మీరు వెనకాడలేదు హ్యాండ్ సాఫ్ ఇలాంటి ఉద్యమాన్ని నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు మళ్ళీ చూస్తారని కూడా నమ్మకం లేదు అలాంటి ఉద్యమం చేసిన ఉద్యమకారులందరికీ సెల్యూట్ చేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకపక్షంగా ఇచ్చిన ప్రజా తీర్పుతో అమరావతికి మళ్లీ ఊపిరి పోసుకుంది పది నెలల్లో సవాళ్లను అధిగమించి కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టానికి ఇచ్చాం ఈరోజు మళ్ళీ మేము అనుకున్నాం వర్షం వస్తుందని కానీ మోడీ గారు వస్తున్నారంటే వర్షం కూడా రాకుండా దేవతలు మొత్తం ఆశీర్వదించారంటే అది యొక్క అమరావతి యొక్క ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడే ఉంటే మోడీ గారు ఒక మాట అన్నారు నా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ మీటింగ్ వచ్చినా వాతావరణం సమక సానుకూలంగా వచ్చింది ఏ మీటింగ్ క్యాన్సిల్ కాలేదు ఈ మీటింగ్ కూడా సక్సెస్ అవుతూనే వచ్చారని వారు చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందం కలిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మీ అందరికా ఇస్తున్నాను ఐదు కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెప్పండి నా రాజధాని ఇలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోతున్నాం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు మళ్ళీ ఐఎం రిక్వెస్టింగ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ టు కమ్ ఫర్ ఇనాగరేషన్ ఆఫ్ న్యూ క్యాపిటల్ వీఆర్ కాన్ఫిడెంట్ ఆఫ్ బిల్డింగ్ విత్ ఇన్ త్రీ ఇయర్స్ టైమ్ విత్ యవర్ కైండ్ కోఆపరేషన్ గెట్ డన్ ఒక్క రోజున నలభై తొమ్మిది వేల కోట్ల విలువైన డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేశాం ఐదు వేల ఇరవై ఐదు కోట్లకు చేపట్టే తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఎనిమిది జాతీయ రహదారులు మూడు వేల ఆరు వందల ఇరవై కోట్లతో ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం మొత్తం కలిసే తొంభై నాలుగు ప్రాజెక్టులు యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లకు ఈరోజు ఫౌండేషన్లు కానీ ప్రారంభాలు చేసుకున్నామంటే అది మోడీ గారి నాయకత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం ముప్పై శాతం పచ్చదనం ఉంటుంది జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్దిద్దాం నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి మొన్న ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు వారు కొన్ని సూచనలు ఇచ్చారు ఆ సూచనలన్నీ తీసుకుంటాం వారి గైడెన్స్ తీసుకుంటాం ఈ నగరాన్ని భావి తరాలకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి ఔటర్ రింగ్ రోడ్ వెల్ ప్లాన్ సిటీగా భవిష్యత్ నగరంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉంటుంది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాం ప్రపంచంలో అన్ని నగరాలకు అనుసంధానం చేస్తాం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది కనీసం ఐదు లక్షల మంది పిల్లలు ఇక్కడ చదువుకునే పరిస్థితి వస్తుంది ఎప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఊటే కోరుతారు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురండి దాని వల్ల భావితరాల భవిష్యత్తు బాగుంటుందని వారు సలహాలు ఇస్తుంటారు అందుకే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తాం ఒక హెల్త్ సిటీని క్రియేట్ చేస్తాం వారు సూచించిన విధంగా జపాన్ మియావాకి తరహాలో రాజధాని మొత్తం ఆహ్లాదకరమైన పచ్చదనానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఏ నగరంలో కూడా ఉండవు అన్ని యుటిలిటీస్ కూడా డక్ లోనే తీసుకొస్తాం గ్రీన్ ఎనర్జీతో పొల్యూషన్ లేకుండా వాతావరణం పర్యావరణ హితంగా తయారు చేస్తాం ఇన్లాండ్ వాటర్ వేస్ కానీ సైక్లింగ్ ట్రాక్ డిస్ట్రిక్ట్ కూలింగ్ వాకింగ్ ఇవన్నీ కూడా తయారు చేస్తాం కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి బిడ్స్ బిలాని వస్తుంది ఎక్స్ఎల్ఆర్ఐ వస్తుంది గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ వస్తుంది రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా ఇక్కడ ప్రారంభిస్తాం సార్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ टेक्नोलॉजी मीन्स ओनली नरेंद्र मोदी जी नो अदर पॉलिटिशियन कैन अंडरस्टैंड टेक्नोलॉजी ओनली मोदी जी इज अंडरस्टैंडिंग टेक्नोलॉजी सर यू ब्रॉट फॉर दिस कंट्री सेमीकंडक्टर, यू ग्रॉट ब्रॉट दिस कंपनी कंट्री जाम मॉडल जनधन आधार मोबाइल How integrate you have done that. And also UPI, one of the best in the world. Maximum Transactions today. 2023 you started Quantum Mission. I am very happy to inform you, sir, today we had MOUs. With the TCS and MBM, IBM and also LNT, who had a MOU. We are starting here. Sir, only one request. Hyderabad, we started ITEC city, inaugurated by Honorable Prime Minister at that time, our Vajupayee. We started IT in Hyderabad. Today we are starting Quantum Valley in Amaravati. We are focusing AI. Always you are guiding me. AI is the game changer. With this we are moving forward. సార్ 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 కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ యువర్ యువర్ నేమ్ అండ్ ఆల్సో అమరావతి విల్ ఫర్ ఎవర్ విత్ నేషన్ వెరీ అబౌట్ ఇట్ ఐ నీడ్ ఒక అమరావతిని అభివృద్ధి చేయడమే కాదు ఇరవై ఆరు జిల్లాలు అభివృద్ధి చేస్తాం పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వస్తే అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టాం కేంద్ర సహకారంతో రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తవుతుంది ప్రధానమంత్రి గారు సూచించిన విధానం ప్రకారం రాష్ట్రంలో అను నదుల అనుసంధానం కూడా పూర్తి చేస్తాం ఇది కాకుండా భోగాపురం ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కు పూర్తి చేస్తాం విశాఖపట్నం స్టీల్ ని మళ్ళీ ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని నిలబెట్టే విధంగా పదకొండు వేల నాలుగు నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది దానికి కూడా కేంద్రానికి అభినందనలు గూగుల్ టీసీఎస్ వస్తా ఉన్నాయి ఒక లక్ష నలభై మూడు వేల కోట్లతో ఆర్సిల మితల్ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు దానికి అడ్డంకులుంటే అవన్నీ తొలగించారు పూర్తిగా సహకరించారు దీనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ వెనుగబడిన రాయలసీమ ఏర్పాటు చేయడానికి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం లేపాక్షిల్ కారిడార్ లో ఏరోస్పేస్ ఆటోమొబైల్ డ్రోన్ సిటీ గ్రీన్ ఇన్ ఎనర్జీ ప్రాజెక్టు తీసుకొస్తాం రామాయణపట్నంలో బిపిఎల్ రిఫైనరీ వస్తా ఉంది తిరుపతి అతిపెద్ద స్పిరిచువల్ హబ్ చేస్తాం కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది కొప్పర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోటుకి కేంద్రం సహకరించారు ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ కూడా శంకుస్థాపన చేశారు నా ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ సాధ్యమైన అంటే డబల్ ఇంజన్ సర్కారు వల్ల కేంద్ర ప్రభుత్వ సహకారం వల్ల సాధ్యమయ్యాయని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా అభివృద్ధి వైపు ఉంటాడు దేశాన్ని ముందుకు నడిపించాలి ఎంత తొందరగా నడిపిస్తే అంత మధ్య జరుగుతున్న కోరుకునే వ్యక్తి వారి ఆశీస్సులతో ముందుకు పోతాం తొందరలోనే మళ్ళీ ఒకసారి రమ్మని కోరుకుంటున్నా వస్తాను కూడా ఆమె ఇచ్చారు ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో టెన్త్ యోగా డే టెన్ ఇయర్స్ యోగా డే జరుపుకుంటున్నాం అది గ్రాండ్ గా చేసి ప్రపంచానికి యోగా మనం ఇచ్చే పరిస్థితి వస్తుంది అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి ఇచ్చే కానుక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ యోగా వల్ల చాలా మంది ఆరోగ్యం బాగా